అజ్జుడు ఎంత బాగుందో, ఇజ్జుడు ఎంత బాగుందో, అజ్జుడు ఎంత బాగుందో, ఇజ్జుడు ఎంత బాగుందో, లోకములో ఆనందించినట్లు చేస్తాడు. లోకంలో మనం ఆనందాన్ని వెతుక్కున్నామంటే బలహీనపడతాం. దేవునిలో ఆనందాన్ని వెతుక్కున్నామంటే బలవంతులమై ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ చాలామంది చూడండి, ఇప్పుడు ఈ కాసేపు దేవుని సన్నిధి అయిపోయింది మామ అనిపించుకుంటారు, ఆమెను అంటాను, జంపు. ఇక పోయి ఇంటికి పోయి ఏదో ఒకటి లోకానందం వెతుక్కుంటాం, అవునా కాదా? కాదా? నాటకాలు వద్దు, వాస్తవం మాట్లాడదాం కదా. ఇప్పుడు దాకా భక్తి, ఇక నుంచి ముక్తి. మళ్ళీ ఆదివారం దాకా, మళ్ళీ ఆదివారం పొద్దున్నే బైబిల్ తీసుకుని జనాలు బయలుదేరుతుంటే అప్పుడు మళ్ళీ భక్తి కట్టలు తెంచుకుంటుంది. కానీ ఇక్కడ ఉన్నప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు కూడా సమయమందును అసమయమందును నువ్వు ఏ ఆనందమైనా వెతుక్కో, దేవునిలో, దేవుని పనిలో, దేవుని సాహచర్యంలో, దేవుని ఆలోచనలో, దేవుని మాటలో, దేవుని పాటలో, దేవుని పరిశుద్ధుల సాహచర్యంలో నువ్వు ఆనందాన్ని వెతుకు. పెద్ద డేంజర్ నువ్వు సైతానికి, పెద్ద డేంజర్ నువ్వు, నీతో పెద్ద తలపోటు వాడికి. అసలు ఈ మనిషి ఏందిరా, కాసేపన్నా పక్క ఆలోచనకు వచ్చిందంటే అసలు దొరకట్లేదుగా, సంధివ్వట్లేదుగా. ఎప్పుడు దేవుడు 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 దేవుడు, ఎవరితోన్నా కలిసినా దేవుడే, ఇంట్లో కూర్చున్నా దేవుడే, పాట నోరు తెరిచి పాడినా దేవుడి పాటే, మాట్లాడినా దేవుని మాటే, ఎటన్నా బయటికి వెళ్ళినా దేవుని పనే. సరదా కట్ట నాలుగు టూర్లు ఇది ఏంటి అసలు, ఎప్పుడు మందిరానికి పోదాం, మందిరాన్ని ఒక టూర్ చేసుకుంది, అంతా దేవుడు దేవుడు దేవుడు. వెరీ డేంజర్ నీతో. ఎందుకంటే నువ్వు బలవంతుడివి, బలవంతురాలు. ఎందుకంటే నువ్వు దేవుని యందు ఆనందించడం నేర్చుకున్నావు గనుక. వెరీ డేంజర్ నీతో. అందుకే పౌలు కూడా చెప్పాడు, ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్తా ఆనందించండి. నేను ఇంత కఠినమైన శ్రమల్లో ఉండి కూడా ఆయనలో ఆనందిస్తున్నా. ఆనందించుట వలన నేను నా సంకెళ్ళు కూడా నాకు ఆహారం అవుతున్నాయి. ఫిలిప్పీయులారా 4వ అధ్యాయంలో
4వ అధ్యాయం 4వ వచనం.
4వ వచనంలో ఉంది. దానికంటే ముందు చెప్పాడు, సంకెళ్ళలో నేను ఆనందిస్తున్నానని. నేను ఆనందిస్తున్నా నా ప్రభువులో. మీరు కూడా నేర్చుకోండి ఆనందించడం, ఆయనలో ఆనందాన్ని వెతకండి. నీతోనే అనుబంధం, నీలోనే ఆనందం, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య కావాలి నీ స్నేహము. ఎవరున్నా లేకున్నా ఏమైనా కాకున్నా నీతోనే నా పయనము, నీ ప్రేమ ప్రాకారము యేసయ్యా నీ పొందు నా భాగ్యము, నీతోనే అనుబంధం, నీలోనే ఆనందం, నీ ప్రేమ ప్రాకారము, యేసయ్యా కావాలి నీ స్నేహము. మీలాంటి మనిషినేగా నేను కూడా. మీకుండే శోధనలు నాకు కూడా ఉంటాయిగా, ఇంకా డబలు త్రిబులు ఇంకెన్నని చెప్పలేను, అన్నీ ఉన్నాయి, ఫేస్ చేస్తారా. కానీ ఎన్నున్నా, ఆవేదనలున్నా, ఆకర్షణలున్నా, ఆందోళనలున్నా, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా మీ సమయానికి మీ ముందు వచ్చి ఉంటున్నా. స్తోత్రం. ఏమన్నా నన్ను ఆపటానికి, వెనక్కి త్రొక్కటానికి, నన్ను దిగజార్చడానికి, నన్ను బ్రేక్ చేయడానికి వాడు 16 సంవత్సరాలుగా మహాకుస్తీ పోటీ చేసుకుంటున్నాడు. 16 ఏళ్ళు మామూలు కుస్తీలు కాదు, మహాకుస్తీలు చేసుకుంటున్నాడు. వీడిని ఆపాలని వాడి వల్ల కాల 16 ఏళ్ళు. ఈ 16 ఏళ్ళ మీలో చాలామంది సర్దుకున్నారు, మళ్ళీ తేరుకున్నారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెనక్కి ఆగారు, మళ్ళీ లేచారు, వచ్చారు, పడ్డారు, లేచారు, కొద్ది రోజులు దూరం అయ్యారు, మళ్ళీ వచ్చి కలిశారు. కానీ 16 ఏళ్ళుగా నేను ఆగింది లేదు ఒక సండే కూడా. ఎప్పుడు ఆగాను? ఏ ఆదివారం వాక్యం ఆగింది? ఇక్కడ ఆగితే ఇంకో చోట అని చెప్పాను. బాగలేకపోయినా వచ్చి మాట్లాడిపోయా. మాట రాని స్థితిలో కూడా ప్రభునందు ప్రియులారా మీ అందరికీ వందనాలు అనుకుంటా కూడా చెప్పిపోయా. ఆపాలని వాడు 4 వారాలన్నా ఈయన ఆపాలని ఏదో ఒక దాన్ని పెట్టి, కానీ వాడికి బలం చాల్లా, సైతానుకు చాల్లా బలం. ఎందుకు? ఈ 16 ఏళ్ళుగా ఎన్ని నన్ను చుట్టుముట్టినా దేవుని గురించి ఆలోచించటం నేను మానుకోలేదు, దేవునిలో ఆనందించటం నేను మానుకోలేదు, దేవుని సహవాసాన్ని వదులుకోవటానికి నేను ఇష్టపడలేదు. నేను ఏది చేసినా ఎటుపోయినా ఎటొచ్చినా తలంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే, తలంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం
చేయుటయే.
యజమానుడా యజమానుడా నా యేసు రాజుడా. ఈ పాటలో ఉన్నా. అందుకే ఏ టయానికి అటు కృంగిన వేళలో సైతం తిరిగి తేరుకొని, గాయాలైన వేళలో సైతం తిరిగి తేరుకొని అని మళ్ళా లైన్లోనికి వచ్చి వాడికి ఛాన్స్ లేకుండా చేయడానికి కావాల్సినంత బలమంతా కూడా ఆయనలో ఆనందించడంలోనే దొరికింది నాకు.
ఆయనలో ఆనందించడంలో, ఆయనలో సంతోషించడంలో, ఆయన మహింపరచుకోవడంలో, ఆ మహిమలో ఆనందించడంలో పొందా. లేకపోతే మీ కాడికి ఏమి, నేనే ఇంకేం లావు ఉన్నానా, ఇంకేం వెయిట్ ఉన్నానా, అంతేగా. మరి ఎలా సాధ్యమైంది? నన్ను ఎవరు రేపినా రేపకపోయినా, ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా, ప్రోత్సహించడం కాదు, దిగజార్చకపోతే సంతోషం, పైకి నెట్టకపోయినా పర్వాలేదు, కిందికి లాక్కపోతే సంతోషం. కిందికి లాగుతున్నా, నన్ను పట్టుకొని కిందికి లాగుతున్న వాళ్ళు మొత్తాన్ని పట్టుకొని మళ్ళీ పైకి లాక్కొని రావడానికి దేవుడు కృపనిస్తా, ఎప్పటికప్పుడు బలం ఇస్తా ఉన్నా. హల్లెలూయా. ఎన్ని వచ్చినాయి ఇప్పుడు? 5. దేవుని కొరకు ఎదురు చూసేవారు కూడా నూతన బలం పొందుతారంట. నిరీక్షణ, దేవుని అందరి నిరీక్షణ కూడా మనకు బలం. మళ్ళీ పాట పాడుకుందాం, ఏమైందంట? యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, పక్షిరాజు వలె రెక్కలు సాచి పైకి ఎగురుదురు, అలయక సొమ్మసిల్లక సాగిపోవుదురు. యెషయా గ్రంథం అదేదో అధ్యాయం అదేదో వచనం. ఇప్పుడు ఎన్ని బలాలు వచ్చినాయి? 6 బలాలు వచ్చినాయి. ఏడో బలం మన శత్రువులను మనము భుజించుటయే మన బలం. ఆరో బలమా? ఏడో బలమా? ఆరో బలమా? ఆరో బలమా? ఏడో బలం చెప్పలేదా? యేసు శరీర రక్తములను భుజించుట మనకు బలమై ఉన్నది. 2 భోజన పదార్థాలు ఉన్నాయి. ఒకటి యేసు శరీర రక్తములను తినుట మనకు బలం. పితరుల మన్నాను తినినను చనిపోయిరి, నన్ను తినువాడు నా మూలముగా జీవించును. పరలోకము నుండి మీకు పంపబడిన ఆహారం ఇదే. పితరులు మన్నాను తినినను చనిపోయిరి, నన్ను తినువాడు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమై ఉన్నది. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్య జీవం గలవాడు. అది 7 బలాలు మనకు బలం చేకూర్చడానికి 7 వస్తువులు అనుకోండి, 7 సంగతులు అనుకోండి మనకు బలం ఇచ్చాయి. పరిశుద్ధాత్మ, దేవుని వాక్యం, కృప. మిస్టర్ కృపారావు గారు ఎప్పుడు మనతో ఉండాలి. కృపయే నాకు నాకు. లేకపోతే వాడు వస్తాడు నీ దగ్గరికి, నువ్వు చేసిన పనులని దరిద్ర పనులు సిగ్గు లేకుండా మళ్ళీ హల్లే స్తోత్రం అంటున్నా, ఏం ముఖం పెట్టుకుని అంటారు నువ్వు, దరిద్ర పనులను చేసుకుని వచ్చి అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, ఏయ్ కృప ఉంది భయపడవాకు, కృపను బట్టి రా నా దగ్గరికి చెప్పు, కృపను వాడు సర్దుకుంటాడు అంటాడు. శత్రువు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చెప్పాలి, యేసు రక్తము, రెండవది కృప. యేసు రక్తంలో నన్ను కడిగాడు, కృపతో నన్ను చేర్చుకుంటాడు. మా నాన్నకి నాకు లేని ఫీలింగ్ నీకెందుకు రా, ఎందుకు నీకు దరిద్రుడా, పో యేసునామమున. తంతే తంతాడు రా మా నాన్న, తిడితే తిడతాడు, కొడితే కొడతాడు, తన్నులు తింటా తిట్లు తింటా, ఏదో ఒకటి ఆయన చేస్తాడు. లేదా ఆయనకి ఇష్టమైతే దగ్గర తీసుకుని ముద్దాడుకుంటాడు, ఇంకోసారి అట్లా ఉండొద్దురా బేటా అంటాడు. మా నాన్న ఆయన, నువ్వేంటి కృప, కృప ఉంది కదా అని పాపం చేయదుమా? నేను ఎట్లా చేస్తారా? నేను ఆయన కొడుకునైతే ఆయన బ్లడ్ నాలో పని చేస్తుంటే నేను సిగ్గులేక చేస్తానా ఏంది? నేనేమన్నా కుక్కనా కక్కి తిరిగి తినటానికి, లేదా పందినా మళ్ళీ బురదలో బొర్లాడటానికి? నేను యేసు గొర్రె పిల్లను రా. ఎవరు అది పాడంలే, భయపడవాకండి. కృప ఉంది, కృపయే నాకు. ఆ కృపను బట్టే కదా తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చింది, కృప చూపుతాడని చూపాడు. కాబట్టి కృప మనకు బలం. యేసు రక్తం కూడా మనకు బలమే. సరే, యేసు రక్తం కృప రెండు కలిసి ఒక లెక్కలో వేసేద్దామా? యేసు శరీర రక్తములు మనకు ఆహారం, బలం. ఇంకా ఏం బలం? యెహోవా కొరకు ఎదురు చూచుట, నిరీక్షణ, దేవుని అందలి నిరీక్షణ మనకు బలం. ఎన్నైనా మొత్తం ఏడొచ్చినాయా? ఏడవది, మన శత్రువులను మనము ఆహారముగా చేసుకున్నట మనకు బలం. యెహోవా యందు ఆనందించుట బలం.